ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము పన్నెండవ సర్గము వింటూ ఉన్నాం. శ్రీరాముని బాణము ఏడు మద్ది చెట్లను ఒక్క దెబ్బతో చీల్చివేయుట జూచి వానరరాజు అయిన సుగ్రీవుడు శ్రీరాముని బాణ ప్రయోగ కౌశలమునకు ఎంతయో సంతుష్టుడై ధనుర్ధారులలో శ్రేష్ఠుడు, మహావీరుడు, శూరుడు, ధర్మజ్ఞుడు అయిన ఆ రఘు వరునితో ఇట్లు పలికెను. నరశ్రేష్ఠుడైన ఓ ప్రభు, ఇంద్రుడు మొదలగు సమస్త దేవతలను సైతము నీవు నీ బాణముల దాటితో రణరంగమున చంపగల సమర్థుడవు. ఇంకా నీకు వాలి ఒక లెక్కయా? ఓ రామ, నీవు ఒకే ఒక్క బాణముతో బలిష్టములైన ఏడు మద్ది చెట్లను, పర్వతమును, భూమిని చీల్చివేసితివి. ఇంకా రణరంగమున నిన్ను ఎదిరించి నిలువుగలవాడెవ్వడు? మహేంద్రునితో వరునితో సమానుడవైన నీ వంటి మిత్రుని పొందుట వలన నా భయశోకములు తొలగినవి, నాకు అంతులేని సంతోషము కలిగినది. ఓ రఘువీరా, నీకు చేతులెత్తి నమస్కరించుచున్నాను. సోదరుని రూపములో శత్రువుగా ఉన్న వాలిని నా ప్రీతి కొరకై నేడే వధింపుము అని సుగ్రీవుడు రాముడిని వేడుకొనెను. మహాప్రాజ్ఞుడైన శ్రీరామునకు సుగ్రీవుడు లక్ష్మణుని వలె మహాప్రీతిపాత్రుడయ్యెను. అట్టి ప్రియమిత్రుని ఆ రఘువరుడు అక్కున చేర్చుకొని ఇట్లు పలికెను. ఓ సుగ్రీవా, కిష్కిందకు వెంటనే వెళ్ళెదము. నీవు ముందు నడువుము. వెళ్ళి సోదరుని వాలిని యుద్ధమునకు పిలువుము. అనంతరం వానర వీరులు లక్ష్మణుడు, సుగ్రీవుడు, శ్రీరాముడు కలిసి వాలి రాజధాని అయిన కిష్కింధకు వెళ్ళి దట్టమైన అడవిలో చెట్ల చాటున నిలిచిరి. అంతటా సుగ్రీవుడు నడుము బిగించి యుద్ధ సన్నద్ధుడై వాలిని ఆహ్వానించుటకై భయంకరముగా గర్జించెను. అట్లొనర్చిన ఆ గర్జన ఆకాశమును చీల్చుచున్నదా అనునట్లు ఉండెను. మహాబలశాలి అయిన వాలి తన తమ్ముడగు సుగ్రీవుని గర్జనను విని మిగుల క్రుద్ధుడై నగరము నుండి వెలుపలకు వచ్చెను. అప్పుడతడు సూర్యబింబము వలె ఒప్పుచుండెను. ఆకాశమునందు బుధుడు, అంగారకుడు అను గ్రహముల మధ్య వలె భూమిపై వాలి సుగ్రీవుల మధ్య భయంకరమైన ద్వంద్వ యుద్ధము జరిగెను. ఆ సోదరులు ఇద్దరును క్రోధావేశపరులై యుద్ధ భూమి యందు పిడుగుల పాటు వంటి అరచేతి దెబ్బలతోనూ వజ్రాయుధముల వంటి పిడికిళ్ళ గుద్దులతోనూ పరస్పరము మోదుకొనిరి. అప్పుడు ధనుర్ధారి అయిన శ్రీరాముడు అశ్వినీ దేవతల వలె ఒకరితోనొకరు పోలియున్న ఆ ఇద్దరు వాలి సుగ్రీవులను చూసి సుగ్రీవుని వాలిని స్పష్టముగా గుర్తింపలేకపోయెను. అందువలన ఆ రఘువీరుడు ప్రాణాంతకమైన తన శరమును ప్రయోగింపలేదు. ఇరువురును ఘోరముగా పోరు సల్పుచుండగా వాలి చేతిలో మిక్కిలి దెబ్బతినిన సుగ్రీవుడు తనకు రక్షకుడుగా వచ్చిన రాఘవుడు శరమును ప్రయోగింపని కారణముగా ఋష్యమూక పర్వతము వైపునకు పరుగులు తీసెను. తనను ఎదురించి పోరాడుటకు వచ్చిన సుగ్రీవుని చూచి వాలి మండిపడి తన పిడిగుద్దులతో అతని శరీరమును నుగ్గు నుగ్గు గావించెను. సుగ్రీవుడు తన శరీరము అంతయను రక్తసిక్తము కాగా మిక్కిలి అలసిపోయి ఋష్యమూక పర్వతం వైపు గల మహావనమున ప్రవేశించెను. మిగుల బలశాలి అయిన ఆ వాలి ఋష్యమూక వనమున సుగ్రీవుడు ప్రవేశించుటను జూచి అతడు మతంగముని శాప కారణముగా ఆ పర్వతం మీదకి వెళ్ళుటకు భయపడి వెనక్కి తిరిగెను. అనంతరం క్రుద్ధుడై తన నగరముకు అతడు చేరెను. పిమ్మట శ్రీరాముడగూడ తమ్ముడగు లక్ష్మణునితో హనుమంతునితో కూడి సుగ్రీవుడు ఉన్న వనమునకు వచ్చెను. తన కడకు వచ్చిన రామలక్ష్మణులను జూచి సుగ్రీవుడు సిగ్గుతో తల వంచుకొని నేలవైపు చూచుచు రామునితో దీనముగా ఇట్లు పలికెను. ఓ రఘువర, మీ పరాక్రమమును చూపి తృప్తిపరచితిరి. వాలిని యుద్ధమునకు ఆహ్వానింపుము అని సూచించి సూచించితిరి. ఇప్పుడు మీరు చేసిన పని ఏమి? నన్ను శత్రువు చేతిలో చావు దెబ్బలు తినినట్లు చేసితిరి. నేను వాలిని చంపను అని మీరు ముందే చెప్పియుండినా బాగుండెడిది. అప్పుడు నేను యుద్ధమునకు వెళ్ళకుండెడి వాడను కదా. మహాత్ముడైన సుగ్రీవుడిట్లు పలుకుగా రఘురాముడు అతనిపై కనికరము చూపుచు మృదువుగా ఇట్లు నుడివెను. నాయనా సుగ్రీవ, క్రోధమును వీడుము, నా మాట వినుము, జరిగిన దానికి చింతింపవలదు. నేను బాణమును ప్రయోగింపని కారణమును తెలిపెదను. మీ అన్నదమ్ములు ఇరువురును పోలికలు ఒక్కటే అయి ఉన్నవి. వేషభాషలలోను శరీర ప్రమాణములోను నడకలోను ఏమాత్రమూ భేదమే లేదు. ఓ వానరోత్తమ, మీ ఇరువురి కంఠస్వరములు, వర్చస్సులు, చూపులు, పరాక్రమములు, మాట్లాడు తీరు మొదలగు అన్నీ కొంచెము కూడా తేడానే లేదు. కావున మీ రూపములో గల సాదృశ్యముచే నేను భ్రమకు గురి అయితిని.
నా బాణము మిగుల వేగము గలది, శత్రువుల ప్రాణములను తీయుటలో తిరుగులేనిది, భయంకరమైనది. మీ ఇద్దరిలో గల ఒకే పోలికలు కారణముగా నేను నా బాణమును వేయలేకపోయితిని. నేను త్వరపడి శరమును వేసినచో అది నీ ప్రాణములని తీయవచ్చును. అందువలన మన ఇద్దరికీ నష్టము సంభవించును. కనుక నేను బాణప్రయోగము చేయలేదు అని శ్రీరాముడు సుగ్రీవునితో అనెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్.